అందరికీ నమస్కారం, శుభోదయం. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలుగా విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, మన వనిత విశ్వ విజేత, 47 ఏళ్ల నిరీక్షణకు తెర, తొలిసారి కప్పు కైవసం. మహిళల వన్డే ప్రపంచ కప్పు భారత్దే, ఫైనల్లో దక్షిణాఫ్రికాపై విజయం. దాదాపు అంటే మహిళల ప్రపంచ క్రికెట్ కప్పు చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఆడుతున్నప్పటికీ కూడా దాదాపు 47 ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. ఎట్టకేలకు నిన్న జరిగిన మ్యాచ్లో దక్షిణాఫ్రికాపై భారత్ ఘన విజయం సాధించింది. ఎన్ని విజయాలు సాధించని, ఎన్ని ఘనతలైనా అందుకొని, ఎన్ని రికార్డులైనా సొంతం కానీ ఆ ఒక్కటి అందకపోతే అసంపూర్ణమే, అది దక్కితే అంతులేని ఆనందమే. అంటే నేషనల్గా జరిగేటటువంటి ఎన్ని మ్యాచ్లు జరిగినా, అంతర్జాతీయ స్థాయి మ్యాచ్లు ఎన్ని జరిగినా, వాటిలో ఎన్ని గెలుపొంది ఎన్ని కప్పులు వచ్చినా కూడా ప్రపంచ కప్పు గెలుపొందటంలోనే మజా ఉంటుంది. అది మహిళా క్రికెట్ టీం నిన్న సాధించడం జరిగింది. 1983 తర్వాత కపిల్ దేవ్ కెప్టెన్ ఆధ్వర్యంలో అప్పుడు గెలిస్తే ఎంత ఆనందపడ్డారో, ఇప్పుడు వీళ్ళు కూడా అంతటి స్థాయి ఆనందాన్ని భారతదేశ ప్రజలకు పంచిపెట్టడం జరిగింది. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ అరెస్ట్, ఆయన సోదరుడు రామును అదుపులోకి తీసుకున్న పోలీసులు. విచారణ నిమిత్తం ఎక్సైజ్ స్టేషన్కు తరలింపు. కీలకంగా మారిన ప్రధాన నిందితుడు జనార్దన్ రావు వాంగ్మూలం. జోగి పాత్రపై ఆధారం లభించడంతో అరెస్టు చేసిన సిట్ ఎక్సైజ్ అధికారులు. కల్తీ మద్యం కేసులో ఎట్టకేలకు కల్తీ లిక్కర్ డాన్ కింగ్ పిన్ అయినటువంటి జోగి రమేష్ను నిన్న అరెస్టు చేయడం జరిగింది. దాదాపు నిన్న సాయంకాలం దాకా దాదాపు 7:30 8 గంటల దాకా ఎక్సైజ్ స్టేషన్లో విచారించిన తర్వాత వైద్య పరీక్షలు జరిపి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది. రిమాండ్ 14 రోజులు రిమాండ్ విధించడం కూడా జరిగింది. జోగి రమేష్ ఎన్నో దాగుడుమూతలు, ఎన్నో ఆరోపణలు, అంటే కల్తీ మద్యం తయారు చేసి దాన్ని నెపాన్ని ప్రభుత్వం మీద నెట్టాలనే ఉద్దేశంతో చేసిన ప్రయత్నం వికటించి చివరికి కటకటాల పాలు కావటం జరిగింది. అంటే మద్యం కేసులో సిట్టు సీరియస్ దర్యాప్తుగా జరుపుతున్నప్పుడు పెద్ద పెద్ద పాత్రలు బయటపడుతూ పోతే ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం నాయకుల యొక్క కోసాలు కదిలిపోతూ కనపడుతున్నది. కదిలిపోతుంటుంటే దాన్ని డైవర్ట్ చేయడానికి, ప్రజల దృష్టి మరల్చడానికి ఈ నకిలీ మద్యం బయటికి తీసుకొచ్చారు. వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళే పడినట్టు చివరికి దానికి ప్రధాన పాత్ర వహించిన జోగి రమేష్ ఈరోజు అరెస్ట్ కావడం జరిగింది. ఇక ముందు ముందు దాని వెనక ఉన్నటువంటి వాళ్ళ పాత్ర కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. తెలియదు, సంబంధం లేదు, గుర్తు లేదు. సిట్టు విచారణకు సహకరించిన జోగి రమేష్ కీలక ప్రశ్నలన్నిటికీ మౌనమే సమాధానం. నిన్న ఒకరోజు విచారణలో సిట్టు ఏది అడిగినా కూడా తెలియదు, నాకు తెలియదు, సంబంధం లేదు అని జోగి రమేష్ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ సాక్షులన్నీ కీలక సాక్ష్యాలు ముందు పెట్టి అడిగిన ప్రశ్నలకి మౌనమే సమాధానమైంది. అరాచకమే జోగి నైజం. 5 ఏళ్ళు అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోయిన వైనం, దాడులు, జుగుప్సాకర పదజాలంతో తిట్లు, ప్రతి పనికి ధర నిర్ణయించి మరీ అక్రమాలు. ఆ 5 సంవత్సరాల్లో అడ్డు అదుపు లేకుండా ఆ చుట్టుపక్కల అంటే తన నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాల్లో వేలు పెడుతూ అడ్డు అదుపు లేకుండా ప్రవర్తించాడు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి జరిపితే దానికి బోనస్గా జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే ఇంకా మంత్రి పదవిని వాడుకుని అడ్డు అదుపు లేకుండా అతను ప్రతి పనికి రేటు నిర్ణయించి వసూలు చేయడం జరిగింది. అతను నోరు కూడా అసలుకి వినటానికి కూడా అతని మాటలు జుగుప్సాకరంగా ఉంటాయి. ఆ విధంగా ఉంది అతని ప్రవర్తన. ఆధారాలతో బయటపడిన అసలు రంగు. నకిలీ మద్యం తయారీ వెలుగు చూశాక జోగి రమేష్ని హంగామా చేశాడు. నాకు సంబంధం లేదు, నాకు ఎవరు తెలియదు, జనార్దన్ రావు ఎవరు తెలియదు, జగన్మోహన్ రావు ఎవరు తెలియదు, జయచంద్రారెడ్డి ఎవరు తెలియదు. కానీ ఎట్టకేలకు కీలక సాక్ష్యాలు, టెక్నికల్ సాక్ష్యాలు అతను పాత్రను రుజువు చేపించడం జరిగింది. బలా బాహుబలి CMS-03 ప్రయోగం విజయవంతం. నింగిలోకి దూసుకెళ్లిన LVM3F5 C25 cryogenic stage regeneration పరీక్ష సఫలం. ఇస్రో చైర్మన్ నారాయణ్. నిన్న బాహుబలి ప్రయోగం అనేది విజయవంతమైంది. CMS-03 ప్రయోగము విజయవంతమై దాన్ని నింగిలోకి తీసుకుపోయిన నౌక అనేది LVM3M5. ఇది చాలా భారీ విగ్రహ ఉపగ్రహాలను కూడా కక్షలోకి ప్రవేశపెట్టేటటువంటి వాహక నౌక అన్నమాట. ఇది ఒక రకంగా భారతదేశానికి మంచి విజయమైనటువంటి ప్రయోగం. లండన్లో చంద్రబాబుకు ఘన స్వాగతం. నేడు పలువురు పారిశ్రామికవేత్తలతో భేటీ కానున్న సీఎం. ఒక పర్సనల్ ట్రిప్ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లండన్ పర్యటనకి దంపతులతో సహా పోవటం జరిగింది. అంటే భువనేశ్వర్కి వచ్చినటువంటి ఒక ఫెలోషిప్ అవార్డుని స్వీకరించడానికి దంపతులు ఇద్దరు వెళ్ళారు. కానీ దాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో పారిశ్రామికవేత్తలతో ఈరోజు సమావేశం అవుతున్నట్లు తెలుస్తున్నది. ఈ నెలలో 2 భారీ ప్రాజెక్టులకు అంకురార్పణ. KSNL అంటే ఈ నెల 6వ తేదీన కేఎస్ఎన్ఎల్ ప్రాజెక్టు, 14న ఆర్సెలర్ మిత్తల్కు శంకుస్థాపనలు. ఈ రెండు కలిసి 1,37,400 కోట్ల పెట్టుబడులు అనేవి వస్తున్నాయి. కాంగ్రెస్ తలపైకి తుపాకీ ఎక్కుపెట్టి తేజస్విని సీఎం అభ్యర్థిగా ఆర్జేడీ ప్రకటించింది. బీహార్ ఎన్నికల ప్రచార సభలో ప్రధాని మోడీ. బీహార్ ఎన్నికల ప్రక్రియ వేడెక్కింది, చిట్ట చివరి దశకు వచ్చింది. ఇండియా కూటమి తరఫున తేజస్వి యాదవ్ సీఎం అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. దాన్ని నరేంద్ర మోడీ మాట్లాడుతూ కాంగ్రెస్ తలపైకి తుపాకీ పెట్టి తేజస్విని సీఎం అభ్యర్థిగా వాళ్ళు ప్రకటించడం జరిగిందని బీహార్ ఎన్నికల సభలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆరోపించడం జరిగింది. రాకాసి అల మృత్యు అల మైపాడు బీచ్లో ముగ్గురు దుర్మరణం. ఇంటర్మీడియట్ విద్యార్థులు ముగ్గురు నిన్న మైపాడు బీచ్కి విహారయాత్రలాగా వెళ్ళి బీచ్లో మునుగుతూ ముగ్గురు దుర్మరణం చెందడం జరిగింది. ఆలయాల పరిస్థితులపై అధ్యయనం. దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మృతుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పరిహారం అందజేత. మొన్న కాశీబుగ్గలో జరిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం నందు జరిగిన తొక్కిసలాటలో దాదాపు 9 మంది దుర్మరణం చెందారు. వాళ్ళకి ప్రభుత్వం తరపున చనిపోయిన వాళ్ళకి 15 లక్షలు, గాయపడిన వారికి 3 లక్షల వంతున ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని నిన్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే శిరీష ఆధ్వర్యంలో ఈ పంపిణీ నిన్న కార్యక్రమం జరిగింది. రామనారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ ఇది దురదృష్టకరం, ఎంతో భక్తితో భక్తులు కట్టుకున్నటువంటి దేవాలయంలో ఇటువంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఇటువంటి ముందు ముందు జరగకుండా ఆలయాలు ప్రైవేట్ అయినప్పటికీ కూడా ప్రభుత్వం చొరవ తీసుకొని తగినంత భద్రత ఏర్పాటు చేసేసి కొన్ని చర్యలను తీసుకుంటామని చెప్పి ఆనం రామనారాయణ రెడ్డి గారు భక్తులకు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన విషయాలు. నమస్కారం, ధన్యవాదాలు.